ప్రభునందు ప్రియులరా, ఈ ప్రత్యేకమైన ఒక సందేశాన్ని మీకు అందిస్తున్నాను. ఇలాంటి వారిని చేర్చుకోవద్దని బైబిల్ చెబుతుంది. పాస్టర్ గారులైనా, విశ్వాసులు, క్రైస్తవులు ఎవరైనా, ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, పాస్టర్ గారులైనా, సేవకులైనా, విశ్వాసులు, క్రైస్తవ లోకమా, ఈ మాటలు మీ అందరి మేలు కొరకు, ప్రమాదం నుండి తప్పించటానికి, నాశనము నష్టం జరగకుండా మీకు ఉండటానికని ప్రార్థనాపూర్వకంగా చెబుతున్నటువంటి ఈ మెసేజ్ మీరు తప్పకుండా వినాలి. చూడండి, ఈ అంశం ఏంటంటే ఇలాంటి వారిని చేర్చుకోవద్దు. ఎలాంటి వారిని చేర్చుకోకూడదో మనం ఈ లేఖనాల్లో నుండే చూద్దాం. సొంత మాటల తర్వాత మనం లోకములో చూస్తున్నాం ప్రతిరోజు, ఆ విషయం మా తర్వాత మాట్లాడు. ముందు బైబిల్లో నుండి లేఖనాలు చూద్దాం. రెండో యోహాను పత్రిక 1 అధ్యాయం 10, 11 వచనాలు చూస్తే, ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితోనూ చెప్పవద్దు. శుభమని చెప్పే వాడు వాని దుష్టక్రియల్లో కూడా పాలువాడవుతాడు. విన్నారా? ఎవడైనను ఈ బైబిల్ బోధన తేకుండా మీ ఇంటికి వచ్చి అక్కడ ఆ అయ్యగారు చెప్పాడు, ఈ అయ్యగారు చెప్పాడు, ఆ మా అక్క అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది అని ఎవరన్నా మనకు చెప్పినా, బైబిల్ బోధ కాకుండా ఎవరి గురించి, గొప్ప వాళ్ళ గురించి చెప్పినా, గొప్ప చర్చి గురించి చెప్పినా, గొప్ప సంఘాన్ని గురించి చెప్పినా ఎవరు ఇక లైక్ చేయకూడదు, ఇష్టపడకూడదు, వాళ్ళని చేర్చుకోవద్దు, వాళ్ళకు వందనాలు చెప్పొద్దు. ఒకవేళ అలా చేసేమో వాళ్ళ దుష్టక్రియలు నీవు పాల్పొందావు. కనుక ఈ బైబిల్ బోధన తేకుండా ఎవరన్నా వచ్చారా, అది ఎవరైనా సరే వాళ్ళని త్రోసేయాలి, చేర్చుకోవద్దు. రెండవదిగా గలతీ పత్రిక 1 అధ్యాయం 8, 9 ఏముంది? మేము ప్రకటించిన సువార్తను కాక మరి యొక్క సువార్తను ఎవడైనా ఒకవేళ పైనుండి పరలోకములో నుండి ఒక దూతొచ్చి మీకు ప్రకటించినా కానీ చేర్చుకోవద్దు, శాపగ్రస్తులు అవుతారు. కనుక వాళ్ళు శాపగ్రస్తులు అవడమే కాకుండా మిమ్మల్ని శాపగ్రస్తులు చేస్తారు. కనుక మీరు విన్న సువార్త, మీరు పొందిన రక్షణ అనుభవం, మీరు నేర్చుకుంటున్న బైబిల్ బోధ ప్రకారం కాక దానికి విరోధంగా, వ్యతిరేకంగా ఎంత గొప్పోళ్ళు చెప్పినా, వేరే వాళ్ళు చెప్పినా మనము అవి అంగీకరించకూడదు, వాళ్ళని చేర్చుకోకూడదు. అసలు వాళ్ళ ఇంటం కాదు, వాళ్ళని చేర్చేయకూడదు. తర్వాత సహోదరులారా, మీరు నేర్చుకునే బోధకు వ్యతిరేకంగా భేదాలు ఆటంకాలు కలగజేసేవి వారిని కనిపెట్టడం మిమ్మల్ని బతిమాలు కొంచెం వారిలో తొలగిపోండి. రోమాపత్రిక 16:17 చూడండి. ధర్మశాస్త్ర కాలంలో, మోషే కాలంలో దేవుడు చెప్పింది మోషే చెప్తుంటే అక్కడ ఇశ్రాయేల్లోని భేదాలు పుట్టించే, దేవుడు మోషేతో మాట్లాడా మనతో మాట్లాడలేదా అని ఆ విశ్వాసుల్లోనే భేదాభిప్రాయాలు పుట్టించి ఆటంకాలు పుట్టించిన వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళే. అలాగే ఈ నేటి దినాల్లో కూడా పాస్టర్ గారు చెప్తుంటే బైబిల్ ప్రకారం చెప్పే బోధన వినకుండా కొంతమంది అతి జ్ఞానం, అతి తెలివిగల విశ్వాసులు కొందరు ఉంటారు. పాస్టర్ గారు చెప్పేది ఏమలే, మనకు తెలీదా ఏంటి అది అని సొంతంగా మాట్లాడుకుంటూ దైవజనుడి ద్వారా వచ్చిన బోధకు ఆటంకాలు భేదాలు కలిగించే వాళ్ళు ఉంటారే, అలాంటి వాళ్ళు కూడా చేర్చుకోకూడదు, అలాంటి వాళ్ళ మాట కూడా వినకూడదు. అనగా మీరు వెళ్ళుచున్న చర్చిలో మీ పాస్టర్ గారు చెప్పిన మాటే మీరు వినాలి. కానీ ఆ సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరైనా అది కాదు ఇది కాదని ఎవరైనా సరే వాళ్ళ స్వకీయమైన స్వార్థపూరితమైన మాటలు ఏదని చెప్పినా ఎట్టి పరిస్థితులు కూడా అలాంటి వాళ్ళకు ప్రైజులాడు, వందనాలు, మరణాత, షలోం ఏమి వాళ్ళకి అసలు విశేష చేయకూడదు, చెప్పకూడదు, అలా చేర్చుకోకూడదని బైబిల్ కరాఖండిగా చెబుతుంది. మరి ఇది బాగానండి. వాళ్ళు ఎవరైనా అని, వాళ్ళ బంధువులు అవని, స్నేహితులు అని, వాళ్ళ ముఖ్యమైన వాళ్ళు అయినా అని, బైబిల్ ప్రకారం నువ్వు నేర్చుకుంటున్న బైబిల్ బోధకు నువ్వు విని రక్షణ పొందిన సువార్త ప్రకారం కాక దానికి వ్యతిరేకంగా మీకు ఎవరైతే బోధిస్తున్నారో ఆ బోధ దైవజనులకు బోధకు వ్యతిరేకంగా ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళు ఈ సంఘస్థులైన విశ్వాసులైన తోటి రక్షణ పొందిన వాళ్ళని దగ్గర రానివ్వకండి, ప్రమాదం, చెడగొట్టేస్తారు. చూడండి, బాగా చదువుకుని బాగా పైకి వెళ్ళే పిల్లలకి చెడు స్నేహాలు ఎక్కువై చదువు సంధ్య లేని పిల్లలు ఎవరైనా తోడయ్యారనుకో, మంచిగా చదివేవాడిని బాగా పరీక్షలు పాస్ అయ్యేవాడిని చెడగొట్టేస్తారు. అలాగే మంచి విశ్వాసుల్ని పాడు చేసి దొంగ విశ్వాసులు కూడా ఉంటారు, దొంగ క్రైస్తవులు ఉంటారు, అబద్ధాలు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వాళ్ళకు వందనం చెప్పొద్దు, అలాంటితో మాట్లాడొద్దు, అలాంటి వాళ్ళు చేర్చుకోవద్దు. వాళ్ళు సేవకులు అవను, క్రైస్తవులు ఎవరన్నా అవని, వాళ్ళు ఇంట అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. కనుక బైబిల్కి వ్యతిరేకంగా, బైబిల్ బోధకు వ్యతిరేకంగా నువ్వు ఏ విధంగా అయితే యేసుక్రీస్తుని నమ్ముకున్నావో, సువార్త విని ఎలా విధంగా దేవుని నడువు ఎలా ప్రారంభించావో దేవుని యందు నీ ప్రేమ అలాగే కొనసాగించు.
దేవుని యందు నీకున్న ప్రేమలో, బోధలో, ప్రార్థనలో, ఆ వైరాగ్యకరమైన ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా తప్పిపోక వాళ్ళకి, దొంగ క్రైస్తవులకి, దొంగ బోధకులకి చోటిచ్చి నిన్ను నీవు పాడు చేసుకోవద్దు. అసలు అలాంటి వాళ్ళని చేర్చుకోవద్దు, అలాంటి వాళ్ళు వందనాలు చెప్పొద్దు, అలాంటి వాళ్ళు అసలు మాట్లాడొద్దు. ఇక చూడండి బైబిల్ ఏముందో, మొదటి కొరింథీ పత్రిక 5:11 ఏముందండి? ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాళ్ళు, చూడండి, సహోదరుడు అంటే క్రైస్తవులు, క్రైస్తవులు అన్నవాళ్ళు అలాంటి ఈ పనికిమాల పాడుబోతులు, పనికిమాల పనులు ఉన్నాయా? జారుడే కానీ, లోబే కానీ, విగ్రహారాధకుడికి తిట్టిపోతూ, త్రాగుబోతూ, దోచుకునేవాడు అయ్యో నేను అట్టి వాళ్ళతో కూడా సావాసం చేయకూడదు, వాళ్ళతో భోజనం కూడా చేయకూడదు. మొదటి కొరింథీ పత్రిక 5:11 గమనిస్తున్నారా? ఇప్పుడు కుల్ల ఓపెన్గా చెప్తున్నారు అన్న సహోదరులారా, ఎక్కడో లేరు దొంగలు, నీవు నీ పక్కనే ఉండొచ్చు, సంఘంలో ఉండొచ్చు, లేకపోతే సమాజంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. బైబిల్కి వ్యతిరేకంగా, బోధకు వ్యతిరేకంగా, దైవజనుడు చెప్తున్న ఉపదేశానికి విరోధంగా ఎవరు మాట్లాడినా వాళ్ళ మాటలు నువ్వు విన్నావో నీవు చెడిపోవటం, వాళ్ళతో నీవు దేవుని ద్వారా నీకు వచ్చి బ్లెస్సింగ్స్ అన్ని ఆశలు పోగొట్టేసుకుంటావు. వద్దు. కనుక నీ జీవితంలో ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని చేర్చుకోకూడదో ఆలోచన చేసుకో. ఎవరితో మాట్లాడాలి, ఎవరికి వందనాలు చెప్పాలి, ఎవరు చెప్పింది మనం వినాలి, ఎవరు వినొద్దు. బైబిల్ చెప్పిన మాట విను, దైవజనుడి బోధలు విను. దైవజనుడి ఇదిగో బోధ బైబిలు లేఖనాన్ని చూపించి మాట్లాడతాం. ఐపీసీ మెస్సియా గ్రేస్ మందిరం, ఈ MESSIAH SWARAM లేఖనాధారం లేకుండా ఒక మాట మాట్లాడడం, ఒక మాట చెప్పటానికి కూడా మేము సాహసించం. అందుకని నేను ప్రతి విషయాన్ని లేఖనాన్ని కోట్ చేస్తాను. ఆ లేఖనంలో ఉన్నదే చదివి నేను వ్యాఖ్యానం చేస్తాను. సొంత మాటలు ఇంకా అక్కడ మాటలు ఇక్కడ మాటలు ఎన్నో నాకు తెలుస్తాయి, ఎన్నో చెప్పొచ్చు నేను కూడా. లోక విషయాలు అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, ఇవన్నీ చెప్పొచ్చు. కానీ నాకు అవన్నీ చెప్పడం ఇష్టం ఉండదు. అవన్నీ లోకంలో వార్తల్లో న్యూస్లో వస్తాయి, దాన్ని చదివేవాళ్ళు దాన్ని వినిపించేవాళ్ళు ఉన్నారు, ఛానల్స్ ఉన్నాయి. కానీ ఇదల్లా వర్తమానమే, వాక్యమే ప్రకటించబడాలని నా యొక్క ఆశ. అలాగే మీరు కూడా అదే ఆశతో వాక్యం కావాలనుకున్న వారు, స్వచ్ఛమైన దేవుని మాటలే వినాలనుకునే ప్రతి బిడ్డలు ఈ యొక్క కార్యాన్ని, ఈ యొక్క మెసేజ్ని మీరు వింటమే కాదు, అందరు కూడా షేర్ చేసి అనేకులకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు, బాగు చేసిన వాళ్ళు అవుతారు.
దేవుని సేవలో మీరు పాలు పొంది స్వచ్ఛమైన వర్తమానం అనేక వేల లక్షల మందికి చేర్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళని కూడా దేవుని వైపు తిప్పిన వాళ్ళు అవుతారు. ప్రభు దేవునికి పాత్రులు అవుతారు. రైట్ అండి. తర్వాత ఇక్కడ ఏముందో చూడండి. ఇంకా రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 6 వచనం 14 వచనం చూడండి. అక్కడ ఉందో సహోదరులారా, ఇప్పుడు చూడండి దైవజనుల గురించి మాట్లాడుతున్నాడు. దైవజనుడు అంటాడు, పౌలు గారు అంటాడు, సహోదరులారా, విశ్వాసులారా, ఈ సందేశం విన్న బిడ్డలారా, మీకే మా వలన పొందిన బోధన ప్రకారము కాక, మేము చెప్పుతున్న ఈ బోధ ప్రకారం కాక అక్రమంగా నడుచుకునే ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపో. ప్రతి సహోదరుడు అక్రమంగా నడుచుకునే క్రైస్తవుడి దగ్గర నుండి, సేవకుల దగ్గర నుండి తొలగిపో, దూరంగా వెళ్ళిపో. ఇది ఒక ఆజ్ఞలాగా చెప్తున్నాడు పౌలు గారు. అలాగే చెప్తున్నాడు, ఇదిగో ఈ పత్రిక మూలంగా లేక ఈ MESSIAH SWARAM ఈ సందేశం ద్వారా మేము చెప్పిన మాట ఎవడైనాను లోబడనేలా అతను కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తం అతనితో సాంగత్యం చేయమని, సావాసం చేయమని. ఇక ఎందుకంటే ఈ దినాల్లో భయంకర రోజులు, పైకేం భక్తిగా ఉంటారు, లోన అసలు శక్తి ఉండదు. అందుకని మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ లోన్ చేయలేదా, లోన ఎలా ఉన్నారో తెలిసేది ఎలాగా? వాళ్ళ మాటలు, వాళ్ళ క్రియలు, వారి ప్రవర్తనలు తెలిసిపోద్ది వాళ్ళు ఎలాంటి వాళ్ళు. దాన్ని బట్టి అర్థం చేసుకుని అలాంటి వారితో సావాసాలు చేయమాకండి, చెడిపోమాకండి. తర్వాత ఇంకా ఎవరితో మనల్ని చేర్చుకోకూడదు, ఎవరికి వందనాలు చెప్పకూడదు, ఎవరిని చేర్చుకోకూడదు, ఎవరితో మాట్లాడకూడదు అంటే తీతుకు రాసిన పత్రిక 3 అధ్యాయం 10-11 ఉంది. తీతుకు 3 అధ్యాయం 10-11 ఉంది. మతభేదాలు కలిగించే మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వాడిని విసర్జించేసి, అట్టివాడు మార్గం తప్పించుకుని మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని ఎరుగుదాం. మత భేదాలు, కుల భేదాలు, ప్రాంతీయ భేదాలు, అలాగే హెచ్చు తగ్గులు, ఇట్లాంటి భేదాలు కలిగించేటువంటి భిన్నాభిప్రాయాలు కలిగించే వాళ్ళ నుండి మనం తప్పుకోవాలి. అలాంటి వాళ్ళకి వందనం చెప్పమాకండి, అలాంటి వారి జోలికి వెళ్ళమాకండి, అలాంటి వారి మాటలు వినమాకండి, ఇలాంటి వారిని అసలు చేర్చుకోమాకండి. ఈ మాట మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరలా మరలా మీరు తెలుసుకుని ఈ మాటలు విని ఎవరిని చేర్చుకోవాలో, ఎవరికి వందనం చెప్పాలో, ఎవరితో సహవాసం చేయాలో, ఎవరితో కలిసి భోజనం చేయాలో ఈ మాటలన్నీ ఈ సందేశాన్ని పెట్టాము. మీరు మరలా మరలా తెలుసుకుని దేవుని పాత్రలు కండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.